విశ్వాసులు కూడా పరిచర్లో పాలు పొందే అవసరత ఉంది అని చెప్పాను. చాలామంది అంటారు, మేము విశ్వాసులం అండి, ఎంత చేసినా ఎక్కడ వేసిన గొంగలు అక్కడే కదా, ఆ స్థాయిలోకి రాలేం కదా. ఇదేమో సెక్షన్ వాడిగా కేటగిరీస్ కాదు, ప్రమోషన్లు ఇవ్వడానికి. జాగ్రత్తనండి. బలిపీఠం ఎదుట రెండు రకాల సేవలు ఉన్నాయి. బలిపీఠం మీద జరిగే సేవ, బలిపీఠం కింద జరిగే సేవ. బలిపీఠం మీద జరిగే సేవకు ప్రతిష్ఠితుడు, అభిషక్తుడు కావాలి. ఎవరు పడితే వాళ్ళు చేయడానికి వీల్లేదు. అది దైవ క్రమం, దైవిక నియమం. దీని గురించే కాస్త గందరగోళం ఏర్పడింది. ఎక్కడ అంటే సంఖ్యాకాండం పదహారు అధ్యాయంలో వాళ్ళు యాజకత్వాన్ని కోరి దేవుని కోపానికి గురైన విధానం, కోరహు దాతాను అబీరాముల గురించిన ప్రస్తావన మనం చూసాం. బలిపీఠం కింద జరిగే పరిచయలో ప్రతి ఒక్కరికి దేవుడు బాధ్యత ఇచ్చాడు. ప్రతి ఒక్కరూ బలిపీఠం కింద జరిగే పరిచయలో పాలు పొందే అవసరత ప్రతి విశ్వాసికి ఇచ్చాడు. బలిపీఠం కింద జరిగే పరిచయలో పాలు పొంది మాకు వచ్చే ఉపయోగం ఏంటి, లాభం ఏంటి, ప్రయోజనం ఏంటి, మా పనులు మాకు సరిపోతున్నాయి, ఖాళీ దొరకట్లేదు, అవకాశమే లేదు, చేయాలని ఉంది కానీ ఆడ కుదురుతుంది, కుదరట్లేదు అని ఏవేవో కారణాలు మనం చెబుతాం. కానీ పరిచర్య చేయడం ప్రతి విశ్వాసి ధర్మం, దేవుడిచ్చిన బాధ్యత అని గుర్తించాలి. ఎందుకు చేయాలి, చేస్తే ఉపయోగం ఏంటి? యిర్మీయా పుస్తకం ముప్పై మూడవ అధ్యాయం ఇరవై రెండవ వచనం,
నా సేవకుడైన దావీదు సంతానము నాకు పరిచర్య
నాకు పరిచర్య చేయు లేవీలను లెక్కింపలేనంతగా నేను విస్తరింపజేస్తాను.
లెక్కింపలేనంత.
గట్టిగా చప్పట్లు కొడుతూ స్తోత్రం చెబుదాం, హల్లెలూయా. లెక్కింపలేనంత ఆశీర్వాదాన్ని విస్తరణ దేవుడిస్తాడు. నీ జీవితంలో దేవుని ఆశీర్వాదానికి దగ్గర అవ్వాలంటే there is a channel, ఒక చక్కని అవకాశం ఇచ్చాడు. దేవుని పనిలో పాలు పొందే బాధ్యత, అవకాశం దేవుడిచ్చాడు. లేవి గోత్రాన్ని గురించి చాలా చక్కని ప్రస్తావన మీకు ఇచ్చాను. వాళ్ళు శపించబడిన జనాంగంగా ఉన్న వారు దేవుడిచ్చిన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవడం వలన వాళ్ళు దేవుని సన్నిధిలో పనిచేసే నిత్య కట్టడను దేవుని దగ్గర నుంచి వాళ్ళు పొందుకోగలిగారు. ఈ లేవి గోత్రం గురించిన ప్రస్తావనలో చక్కని విషయం మీకు చెప్పాను. తండ్రి అయిన యాకోబు వాళ్ళకున్న కోపను బట్టి, వాళ్ళు చేసిన ఆ దారుణాన్ని బట్టి పట్టణాన్నే పట్టణాన్ని పట్టణాన్ని వాళ్ళు రక్తంతో నింపేశారు, చంపేశారు జనాల్ని, నరహంతకులుగా మిగిలిపోయారు. దేవుని శాపం, శపితమైన జాతిగా మీకు కనబడ్డారు. కానీ దేవుడిచ్చిన అవకాశం వాళ్ళు మీరు సద్వినియోగం చేసుకోవడం ద్వారా పాస్టర్ గారు మోషే గారు అంటున్నాడు, ఊరిమ్ము తుమ్మిమ్ము నీ భక్తునికి కలదు అన్నాడు. దేవుడికి స్తోత్రం కలుగునుగాక. దేవుడు ఒక చక్కని అవకాశం దేవుడిచ్చాడు వీళ్ళకి. దేవుని చిత్తం తెలుసుకునే ఆ అవకాశం లేవి గోత్రానికి దేవుడిచ్చాడు. దేవుని చిత్తం తెలుసుకోవాలి అంటే మన మనోనేత్రాలు వెలిగించబడాలి.
ఈ మనోనేత్రాల గురించి నా చక్కని అధ్యాయాన్ని మీ ఎదురు తీసుకొని వచ్చాను. యెషయా పుస్తకం ఆరో అధ్యాయం ఒకటో వచనంలో రాజు ఉజ్జియా మృతి పొందిన సంవత్సరమున అత్యున్నత సింహాసనంపై ప్రభు ఆసీనుడిగా నేను కన్నులారా చూచాను అన్నాడు యెషయా పాస్టర్ గారు. ఎవరు ఈ రాజు ఉజ్జియా? దినవృత్తాంతాల రెండో పుస్తకం ఇరవై ఆరు పదహారులో అతడు స్థిరపడిన తర్వాత మనసును గర్వించి చెడిపోయానని ఉంది. జాగ్రత్తనండి, గర్వం చాలా ప్రమాదకరమైంది. దేవుని ప్రత్యక్షతను పొందుకోకుండా చేస్తుంది. గర్వం చాలా ఎంత నాశనానికి మనల్ని ఈడ్చుకొని పోతో లేఖనాల్లో చాలా విషయాల మీద తీసుకొచ్చాను. ఐదు జాతులు వాళ్ళు గర్వించారని మోయాబీల జాతి గర్వాన్ని గురించిన వివరణ మీకు ఇచ్చాను. నిర్గమకాండం పద్దెనిమిది పదకొండు ప్రకారంగా ఐగుప్తులు గర్వించారు అన్న ప్రస్తావన మనకు కనబడుతుంది. ఐగుప్తుల గర్వానికి కారణం ఐగుప్తు దేశం సుందరమైన పట్టణం, అది ఆహ్లాదకరమైన పట్టణం, తాత్కాలిక ఆనందానికి ఒక కేర్ ఆఫ్ అడ్రస్గా ఉంది ఐగుప్తు దేశం. ఎవరన్నా తాత్కాలిక ఆనందం పొందాలంటే ఐగుప్తు దేశానికి షికారుకి వెళ్తే చాలు, నేత్ర ఆనందాలకి చాలా సదుపాయాలు కలిగించే దేశం. అక్కడ గోల చేసే ఒక మోకుందని, అల్లరి మోకుందని మనం చూసాం. అక్కడ ఉన్న పరిస్థితులు ఎలా ఉన్నాయంటే హెబ్రీ పదకొండు ఇరవై ఆరు ప్రకారంగా ఐగుప్తులో అల్పకాల పాప భోగం కనబడింది. దాన్ని విడిచి మోషే క్రీస్తు కొరకు బ్రతికాడు. ఆమేన్. మనం ఉండే పట్టణంలో, మనం ఉండే ప్రాంతాల్లో అల్పకాల పాప భోగాలు కనబడతాయి. మన గోవిందపురంలో తాత్కాలిక ఆనందాలు కనబడతాయి, తాత్కాలిక సంతోషాలు కనబడతాయి, తాత్కాలిక సుఖాలు కనబడతాయి. వాటిని విడిచి మోషేలాగా మనం బ్రతకాలి. దేవుడికి స్తోత్రం కలుగునగాక. నలుగురితో నారాయణ కులంతో గోవిందని చెప్పేసి గందరగోళ వ్యవహారాలు చేస్తే మాత్రం దేవుడు సహించడు.